షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 21, 22 వచనాలు, 23 కూడా చదువుకుందాం. ఎంతవరకు మనం స్టడీ చేయగలుగుతామో అంతవరకు మనం స్టడీ చేసి మనం ముగించుకుందాం. 21, సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణముకు అప్పగించెదరు.
సహోదరుడు మరణమునకు అప్పగించెదరు.
పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు.
తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు.
అంతం వరకు సహించిన వాడు రక్షింపబడును.
అంతం వరకు సహించిన వాడు రక్షింపబడును. ఇక్కడి వరకు ముగించుకుందాం. 21, 22 మనం చదువుకుందాం. సహోదరుడు సహోదరుణ్ణి, తండ్రి కుమారుణ్ణి మరణమునకు అప్పగింతురు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు.
చంపించు.
ఇండియాలో ఉన్నదందరూ హిందువులు. ఒకప్పుడు మిషనరీలు రావడం వలన, అంటే 200 సంవత్సరాలు కూడా అవ్వదు మిషనరీలు వచ్చి. బ్రిటిష్ వాడు వచ్చి 400 సంవత్సరాలు అయింది. కానీ 400 సంవత్సరాలు, 1599 డిసెంబర్ 31వ తారీఖున బ్రిటిష్ వాడు 18,000 మంది సైన్యంతో ఇండియాలో ఎంటర్ అయ్యాడు, ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద వ్యాపారం చేసుకోవటం కోసం. కానీ ఇక్కడ స్థానికంగా ఉంటున్న రాజులు అంతఃకలహాల వల్ల, ఒకరినొకరు మీద యుద్ధాలు చేయటం వలన బ్రిటిష్ వాడు కల్పించుకొని, వీళ్ళ దగ్గర ఆధునిక ఆయుధాలు ఉన్నాయి కదా, తుపాకులు, ఫిరంగులు ఇవన్నీ ఉన్నాయి కనుక వీటితో అటాక్ చేసి ఒక రాజుకు సపోర్ట్గా ఉండి మరొక రాజు మీద యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని జయించి ఈ రాజుకు అప్పగించారు. అలాగా మొత్తం ఇండియా అంతా అల్లుకల్లోలంగా ఉంటున్నప్పుడు బ్రిటిష్ వాడి యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయింది. బ్రిటిష్ వాడి యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత 1800 సంవత్సరం దాటిన తర్వాత, 1800 తర్వాత బ్రిటిష్ వాడు, బ్రిటిషే కాదు, ఇంగ్లాండ్ నుంచే కాదు, కానీ జర్మనీ, ఫ్రాన్స్, బ్రిటన్, ఇంకా డెన్మార్క్, స్వీడన్, ఇలాగా Finland, Netherland, Poland, Greenland, America, Canada, ఈ అలస్కా, ఈ ప్రాంతాల నుంచి మిషనరీలు వచ్చేసారు.
మిషనరీలు, క్రైస్తవ మిషనరీలు వచ్చేసి సువార్తను ప్రకటించారు. డచ్ వాడు, పోర్చుగీస్ వాడు, బ్రిటిష్ వాడు, ఈ ముగ్గురు ఇండియాని ఆక్రమించారు. అయితే ఈ మూడు దేశాల నుంచి మిషనరీలు ఇండియాకు వచ్చారు 1800లో. ఇండియాకు వచ్చి వాళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాల్లో దిగి, వాటర్ రేవులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ దిగి, అక్కడ ఫస్ట్ రావటమే వాళ్ళు హాస్పిటల్స్ పెట్టారు. అనాథులకి, వ్యాధిగ్రస్తులకి, వాళ్ళు గాయపడిన వారికి వాళ్ళు వైద్యం చేయటం కొరకు హాస్పిటల్స్. తర్వాత విద్యాలయాలు కట్టించారు. విద్యాలయాలు, చదువు చెప్పటం, చదువులేదు అప్పటికి ఇండియాలో. వీళ్ళేదో పెద్ద తక్షశిల, తర్వాత ఇంకోటి ఏంటి యూనివర్సిటీ నలంద అని చెప్తారు, కానీ అవి బౌద్ధ ఆరామం ఉంటున్న కాలేజెస్. అవి పాళీ భాషలో నేర్పించే అవి యూనివర్సిటీస్ అవి. కానీ సాంస్క్రిట్ నేర్పించే పాఠశాలలు మాత్రం కాదు అని చరిత్ర మనకు తెలియజేస్తూ ఉందన్నమాట. అయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్ వచ్చింది, తర్వాత మ్యాథమెటిక్స్, సోషియాలజీ, సైన్స్, ఈ విధంగా లాంగ్వేజెస్, ఈ విధంగా సబ్జెక్ట్స్ని డివైడ్ చేసి పిల్లలకి, స్కూల్లో చదువుకునే పిల్లలకి వీళ్ళు బోధన చేయటం, టీచింగ్ చేయటం అనేది మొదలైంది. ఆ విధంగా ఇండియాలోకి విద్య ప్రవేశించబడింది. మూడోది అనాథ ఆశ్రమాలు. అనాథులు, దిక్కుమొక్కు లేని వాళ్ళకి, తిండి గడవని వాళ్ళకి భోజనాలు పెట్టి అనాథ ఆశ్రమాలు. నాలుగోది వృద్ధుల ఆశ్రమాలు. ఇవన్నీ కూడా మరి మిషనరీలు స్థాపించి వాళ్ళకి పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ మిషనరీలు ఈ పని చేస్తూ, మిషనరీలు స్కూల్స్ నడిపిస్తూ, హాస్పిటల్స్ నడిపిస్తూ, అనాథ ఆశ్రమాలు, వృద్ధుల ఆశ్రమాలు నడిపిస్తూ సువార్త చెప్తూ ఉండేవాడు. ఈ సువార్త చెప్పడంలో కొంతమంది కన్వర్ట్ అయ్యారు. నిజమైన లోకరక్షకుడిని తెలుసుకొని, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చారు. యేసుప్రభు దగ్గరికి కన్వర్ట్ అయ్యారు. బ్యాప్టిజం తీసుకొని కన్వర్ట్ అయిపోయారు. కన్వర్ట్ అయిపోయిన ఒక ఇంటిలో ఒకడు కన్వర్ట్ అయితే మిగిలిన 9 మంది హిందువులుగానే ఉన్నారు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, తల్లిదండ్రులు కొడుకుని చంపేయడం, కొడుకుని వెలివేయటం, లేకపోతే అన్నదమ్ములు చంపేయటం, అన్నదమ్ములు వెలివేయటం, ఒక కుటుంబంలోనే శత్రుత్వాలు పెరిగిపోయినట్లుగా మనం చూస్తాం అన్నమాట. యేసు ప్రభు వారు ఆ కాలంలో అక్కడ ప్రజలకి అవి చెప్పినప్పుడు కూడా మరి ముఖ్యంగా మన ఇండియాలో ఇవి నెరవేరినాయి. ఈ విధంగా శత్రుత్వం పెరిగిపోయింది ఒక కుటుంబంలోనే.
అన్నదమ్ముల మధ్య శత్రుత్వాలు, మత విషయము, మత ఘర్షణలు, తల్లిదండ్రులు స్వయంగా వాళ్ళే చంపేయడం, వాళ్ళే తినే ఆహారంలో విషం కలిపి పెట్టేయటం, వాళ్ళే ఇంట్లో నుంచి తోలేయటం. ఆయన ఉన్నారు కదా పురుషోత్తం చౌదరి గారు, రామయ్య లక్ష్మణులు, ఇంకా చాలామంది వెలివేయబడినట్లుగా మనం చూస్తాం. ఆ విధంగా మన ఇండియాలో కూడా, ఇండియాలోనే మరి ముఖ్యంగా కుటుంబాల్లో తిరుగుబాటు జరిగింది. నా నిమిత్తము, నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతవరకు సహించిన వాడు రక్షింపబడును. నా నామం నిమిత్తం యేసు లేక క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నందుకు వీరేం చేస్తారు? ద్వేషింపబడతారు అందరి చేత, అందరి చేత, అందరూ ద్వేషిస్తారట. క్రైస్తవులు అందరూ ద్వేషిస్తారు. అవును, హిందువులు ద్వేషిస్తున్నారు, ఇస్లాం మతస్థులు ద్వేషిస్తూ ఉన్నారు. మళ్ళీ కొంతమంది కొన్ని వర్గాలకు చెందిన వారు కూడా క్రైస్తవులను ఇప్పటికీ కూడా, ఇప్పుడు క్రైస్తవ్యం ఇండియాలోకి వచ్చి 200 సంవత్సరాలే అయ్యింది. 2000 సంవత్సరాలు అయినట్లయితే అసలు హిందూ మతం అనేది కనపడకుండా పోయేది. మిషనరీలు రావటం చాలా ఆలస్యమైపోయింది. తోమా గారు యేసుప్రభు శిష్యుడు, అపోస్తల్ తోమా గారు ఇండియా వచ్చినప్పుడు కూడా సౌత్ ఇండియాకి వచ్చారు ఆయన. అయితే ఆయన చంపేశారు. ఆయన తర్వాత ఇంకా ఒకళ్ళిద్దరు వచ్చినట్టున్నారు, వాళ్ళని కూడా చంపేశారు. కానీ పెద్దగా క్రైస్తవ్యం ఇక్కడ డెవలప్ అవ్వలేదు. కానీ మరి తిరిగి మళ్ళా దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ 1800 తర్వాత 1825, 26 సంవత్సరాల్లో మిషనరీలు మన ఇండియా చేరుకోవటం, ఇక్కడ సువార్తను ప్రకటించడం అలాగ జరిగింది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడు 20 కోట్ల మందికి పైగా ఇండియాలో క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బలంగా ఉండాలి అని, దృఢంగా యేసు ప్రభుని నమ్మాలి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. ఇంతటితో బైబిల్ స్టడీ ఆఫ్ చేస్తూ ఉన్నాం. మళ్ళా తిరిగి మళ్ళా మనం తర్వాత కంటిన్యూ చేస్తాను నేను. చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాలోమ్.